Good morning to all. సత్యమే స్వేచ్ఛనిస్తుంది. ఒకసారి తప్పు చేస్తే పొరపాటు, రెండోసారి అదే తప్పు చేస్తే తడబాటు, మూడోసారి కూడా అదే తప్పు చేస్తే అలవాటు. ఒక మంచి అలవాటు పుణ్యం, ఒక చెడ్డ అలవాటు వ్యసనం అనగా పాపం. అలాంటి వ్యసనమైన వలలో చిక్కుకున్నవాడే బానిస. బానిసకు స్వతంత్రం ఉండదు, తాను కోరుకున్నది చేయలేడు. ఊబిలో పడినవాడు తానంతట తాను బయటపడలేడు, బయట నుండి ఎవరైనా సహాయం చేస్తే తప్ప. సువార్త పఠనంలో పాపం చేయు ప్రతివాడు పాపానికి దాసుడని అంటున్నాడు క్రీస్తు. సత్యం మేము స్వతంత్రులను చేస్తుందని వాగ్దానం చేస్తున్నారు. యేసు అనగా సత్యం. దేవుని తండ్రిగా అంగీకరించి తాను పంపిన క్రీస్తు రక్షకునిగా అంగీకరిస్తే దైవరాజ్యానికి మనమంతా వారసులం. మన పాపాన్ని గురించి దేవుని సన్నిధి చేరితే ప్రభువే మన శరణం. దేవుని కరుణకై పాపాత్ములమైన మన తరపున ప్రార్థించడానికి మోసేల గురువులను పంపిస్తున్నారు ఆ దేవుడు. మనం తరచుగా సాతాను అనే విశ్వసర్పంచే కాటువేయబడినప్పుడు పాపం అనే విషం మనలో ప్రవేశిస్తుంది. అయితే దాని నుండి విముక్తి పొంది బతకాలంటే శిలువపైకి ఎత్తబడి ఉన్న మన యేసు రక్షకునిని మన మోచకుడని హృదయపూర్వకంగా మన పాపముల కొరకు పశ్చాత్తాపపడి ఆయన సన్నిధి చేరుదాం, రక్షణ పొందుదాం. విడుదల నియమని ఆ క్రీస్తుని వేడుకుందాం. ఆమేన్.